మొత్తం ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి దాంట్లో మెజారిటీ ఐదు వందల ముప్పై పైచీలకే మా వైఎస్ఆర్సీ పార్టీకి మెజారిటీ ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో ఇవాళ ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం ప్రజాస్వామ్యబద్ధంగా సిద్ధంగా ఈ ఎన్నికల్లో తప్పకుండా మరి గెలుపు జరుగుతుందని ఆశిస్తున్నాం ఊహిస్తున్నాం జరగాలని కోరుకుంటున్నాం దానికి పెద్దలందరూ కూడా సహకరి సహకరించారు వాళ్ళందరికీ కూడా పేరు పేరున పార్టీ మా అందరం ఒకటే మాటగా ఇవాళ ముందుకెళ్తున్నాం ఇప్పటికే జిల్లా అంతా పర్యటించాము అందరి తరగ పద్దతిని కొడుగొట్టుకుని అందరి తరగ అభిప్రాయం తెలుసుకొని మన్న పొంది ఇవాళ నామినేషన్ చేస్తాం ఓకే ఇంకేముందా చెప్పండి క్యాంపు రాజకీయాలు అంటే ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి మీరు అడిగితే చెప్తున్నాను నేను మీరు అడుగుతున్న ప్రస్తుత ఏ ఏ ఏ పేపర్ పేపర్ని ఏబిఐ నా అడుగుతున్న ప్రస్తుతం ఏంటంటే రాజకీయాలు అంటారు నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్య ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైచిలకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను దేనికోసం పెడుతున్నారు ఇందుకోసం పెడుతున్నారు వ్యాపారం కోసమా రాజకీయం అంటేది వ్యాపారమా వ్యాపారమా చెప్పండి ముందు దానికి ప్రసిద్ధి తీసుకోండి ముందు దయచేసి ఏబిఐ నామో మీ మీ పెద్దని మిమ్మల్ని అడుగుతున్న సోదరులు అడుగుతుంది ముందు ఇంత ఇంత అనైతికంగా అసలు లేక పదార్టీ లేకపోయినప్పటికీ పేపర్లో చూసి మాట్లాడుతున్నాను వచ్చిందికి వచ్చిందని నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడద్దని అని నేనైతే ఊహించట్లేదు నేను అనుకోవట్లేదు పెడితే మాత్రం అది ఒక దొచ్చర్య పెడితే మాత్రం దొచ్చర్య పెడితే మాత్రం ఒక దొచ్చర్య అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తుందండి పరిస్థితి కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి ఈవెన్ ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారా వైజు మే మన వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం ఓకేనా చెప్పాను కదా చెప్పాను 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 కదా చెప్పాను కదా చెప్పాను కదా పదమూడు అయిన తర్వాత మనం మనీ మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం వాస్తవాలు అయితే మాట్లాడుకుందాం రాజకీయాన్ని రాజకీయంగా చేస్తామా రాజకీయాన్ని వ్యాపార వ్యాపార రీతి చేస్తున్నామా ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నాము ప్రజాస్వామ్యానికి ఏ సందేశం ఇస్తున్నాము ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి ఏ విధమైన మెసేజ్ని మనం పంపిస్తాము రాజకీయ పార్టీ అనేది పదమూడు తరగతి మాట్లాడుతున్నాము ఇవ్వకూడదు నేను అనలేదే ఇవ్వకూడదు దగ్గర దగ్గరలో ఉంటే ఒక పదో ఇరవై మంది ఉంటే పొద్దున్న మారిపోయి మూడు వందల మెదాటి తేడా ఉన్నప్పుడు వచ్చి ఏ కేరంగా మారుతారు నా నా ఉద్దేశం అది ఇప్పుడు నీకు నీకేం తెలుసు చెప్పండి నీకేం తెలుసు చెప్పండి కేరంగా మారిపోతే చెప్పండి ఏమి మా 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 పార్టీ మీద మా క్యాండిడేట్ మీద లేదా మా పార్టీ ఎన్నికల్లో గెలకండి ఇండిపెండెంట్ అయితే వాళ్ళు ఇష్టం మా వాళ్ళెందుకు వాళ్ళందరూ చక్కగా ఉన్నారు నేను అందరి తిరిగాను అందరి మనసుతో మాట్లాడాను భక్తిగతంగా మాట్లాడాను దుస్తులు దు దుస్తులకు దూరంగా ఉన్నామని దుస్తులకి దూరంగా ఉన్నామని దు దుస్తులుగా దుస్తులకి దూరంగా ఉంచుదామని ఉద్దేశం అంటే అందుకని ఇంకేం లేదు దుస్తుల తాలూకా దుస్తుల తాలూకా చూపు ఆ దుర్గమ దుర్మార్గమైన ఆ చూపుని అది పడకంట మీ ఉద్దేశం అందుకంటే అంతకంటే లేదు ఓకేనా బై సిమ్మా నినాది మీరు అదే అన్న ఇవాళ నినాద మాకు మెజార్టీ ఉంది మేము పోటీ చేస్తున్నాం మేము ప్రజాస్వామ్యంలో ఇది ఒక ప్రక్రియ కాబట్టి ఆ ప్రక్రియ ప్రకారం మేము పోటీ చేస్తున్నాము దాన్ని ఎవరైనా ఆమోదించవలసిందే అర్చించవలసిందే అదే మరి అదే ప్రధాన చెప్తుంది నువ్వే పేపరు నువ్వు సాక్షి ఆయన ఆయన ఇటు నుంచి వస్తాడు నువ్వు ఇటు నుంచి వస్తావు ఆయన ఇంటి నుంచి వస్తాడు నువ్వు నుంచి వస్తావు అది ఎవరు నీ పేపర్ దానికి నేను ఏమన్నా నేను ఎండి ఆంధ్రదో నీ స్వంత్రం ఏంటి ఇంకేం అలాగే అది అది మీ అందరూ కూడా నేను అందుకే చెప్తాను నువ్వు ఇటు వస్తావు అట్టు నుండి వస్తావు అది ఎందుకు పెడుతున్నావు అనేది అందుకని ఆ ఇది ఇది పద్ధతి కాదు అని ఎందుకంటే కొన్ని వెలుగు కొన్ని పద్ధతులు ఉండాలి ఏం దగ్గరికి తీరుకుంటే ఏం ఏం చేసినా పర్వాలేదు ఏం లేకుంటా ఊరికి అంటే ప్రతి ఒక్కరికి అలసైపోతుంది ఇది రోజు రోజుకి రోజురోజుకి అయిపోతాం ప్రజల దగ్గర అయిపోతాం పర్వాలేదని ఆ పలసన ఇవ్వకుండా వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలనేది నా కోరిక నేనైతే ఇంకా ఇంకా అనుకుంటున్నాను అంత ఈజీగా పార్టీ నిర్ణయం తీసుకోదని చెప్పింది అనుకో ఓకే నేను ఎందుకుంటాను రమ్మని అంటే బాగోదు కానీ మా దోమరాజు సత్యన గారు ఎక్కడున్నారో చనిపోయి ఎక్కడో అతను ఎక్కడ ఉందో కానీ ఒకదానికదానికి ముడిపెట్టకండి ఒకదానికోదానికి ముడిపెడితే ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది నేను మాట్లాడడం బా నేను నా స్థాయిలో నా స్థాయిలో నేను మాట్లాడడం బాగోదు బాగోదు ఎక్కడికో వెళ్ళిపోతుంది నీకు అర్థం నువ్వు సర్ట్ చేసుకున్నావు లోన్ ఏమవుతుందో నాకు తెలియదు అనుకుంటున్నావా నేను సర్వేసుకున్నాను నాకు ఏమవుతుంది తెలియదు అనుకుంటున్నాను అందుకు బస్తాం ఇక్కడి వరకు కన్ఫైన్ అవుదమ్మా ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుద్దాం మిగతా విషయాలి ఓకే బై గుడ్ లక్ మీరు నేను ఎవరు కాదండి నాకు అర్థం అవుతుంది నేను సర్వేసుకున్నాము నాకు మొత్తం తెలియదు అనుకుంటున్నాం అందుకు బాం ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదామ్మా రాజకీయం వరకు కనిపెనం మిగతా విషయాలు ఓకే బై గుడ్ లాక్ మీరు నాయకులే నాకు అర్థం అవ్వద్దు పుట్టాను పెరిగాను ఇక్కడ ఉన్నాను నా భార్య ఇక్కడ ఉంది నేను ఇక్కడ ఉన్నాను నా ఇల్లు ఉంది నా నా వాగులుంది ఉంది ఇప్పుడు ఇప్పుడు మరి మిగతా మిగతా బాధ సంగతి చూసుకుంటే నేను అసలు వాటికి వెళ్ళను నేను నేను వాటికి వెళ్ళను నాకు లీస్ట్ బాధరు కానీ ఎలాగా కంపారిజింగ్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా అడగండి అప్పుడు నేను అడగండి అడ్తుంచండి మా ఎందుకు సాక్షి అడ్ సాక్షితో రండి నష్టం రండి ఇష్టం రాకండి ఓకేనా బాయ్ సియో గుడ్ లాక్ ఎవరన్నారు పేరు చెప్పు నాయకులాండ్ చెప్పు నాయక్లాండ్ చెప్పారు కదా చెప్పారు కదా పద్నాలుగో తారీఖు నాయుడు ఆయన్ని ఆయన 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 నేను అడుగు లేదు నన్ను అడుగు నన్ను చెప్తాను అది అయిపోయింది అడుగు నేను చిన్న చిన్న మాట్లాడిద్ద పెద్ద పెద్ద మాట్లాడే ఎన్ని వస్తాయి సరే అంటే నేను చెప్తాను ఐదు వందల ముప్పై ఎనిమిది ప్లస్ ఇంకో ఓటు అవతరప నేను చెప్తాను సరే నా ఓటు తగ్గుతాను నేను చెప్తాను అని చెప్పు ये ओके ना बाय सी यू गुड लक थैंक यू हाँ इलो नेलो नोची काबिटी डॉक्टर मार्टर